హైవ్యూస్ నటి ఐశ్వర్య ఆమె భర్త శ్యామ్ కుమార్కి సంబంధించి నిన్న మొన్న డిస్కస్ చేసాం. అప్పుడు అనుకున్నాం vizag పెందుర్తిలో, తర్వాత hyderabadలో కేసులు నమోదైంది. అసలు ట్విస్ట్ ఇక్కడికి వచ్చింది. సెప్టెంబర్ 6న పెళ్ళైంది 2023లో. ఆ తర్వాత సెప్టెంబర్ 29నట ఈ శ్యామ్ కుమారు Ramesh అని అతను ఫోన్ చేసి, నువ్వు మా ఆవిడతో ఉన్నటువంటి ఫోటోలని నేను బయట పెడతా, నాకు డబ్బులు అని చెప్పేసి డిమాండ్ చేస్తా, 10 లక్షలు ఎంతో. అప్పుడు Ramesh, అదేంటి అలా మేము నార్మల్గా ఉన్నాం కదంటే, లేదు నేను మార్ఫింగ్ చేసి పెడతా అది ఇది అని బెదిరించాడు. చివరికి అతను ఏమని బయటకు మొన్న వీడియోలు కావచ్చు, ఫోటోలు కావచ్చు, కంప్లైంట్స్ రిలేటెడ్ కావచ్చు, లేదంటే కొన్ని ఆరోపణలు లైక్ ఇవన్నీ హడావుడి మొత్తం ఈ సెటప్ అంతా ఏంద్రబాబు అనుకుంటే, ఈ అక్టోబర్ 9న అంటే 2023 అక్టోబర్ 9న నా భార్య ఐశ్వర్యతో ఆ రియల్ ఎస్టేట్ పర్సన్ Ramesh వాళ్ళిద్దరూ కూడా అక్రమ సంబంధం, ఇల్లీగల్ రిలేషన్లో ఉండగా నేను చూశాను, నాకు పట్టుకున్నానని చెప్పేసి అతని ఆరోపణలు, నన్ను హింసిస్తున్నారు వాళ్ళంతా కలగలిపి అంటూ అతను కంప్లైంట్. ఈరోజు Ramesh jubileehills police స్టేషన్కి వెళ్ళి ఏమని కంప్లైంట్ ఇచ్చాడు? ఏమండి, నేను అక్టోబర్ 4, 2023 నుంచి అక్టోబర్ 14, 2023 వరకు నేను ఆస్ట్రేలియాలోని ఇగో ప్రూఫ్లు. అక్టోబర్ 9న నేను ఐశ్వర్యతో ఉన్నట్టుగా అతను ఏవైతే బయట అలిగేషన్స్ చేస్తూ ఆరోపణలు చేస్తూ మా పరువు బజారుకి ఇడ్చాడు, అవన్నీ కూడా మార్ఫింగ్, అవన్నీ కూడా మమ్మల్ని చీట్ చేయడానికి అండ్ మోర్ ఓవర్ మా పరువు తీయటానికి, ఇదిగో ప్రూఫ్లు అని చెప్పేసి కేసు పెట్టేశాడు. వాళ్ళంతా చెక్ చేసి jubileehills పోలీసులు కేసు పెట్టారు. ఎవరి మీద? శ్యామ్ కుమార్ మీద. మనం మాట్లాడుకున్నప్పుడు అదే డిస్కస్ చేశాం. ఏంటి 2 పాయింట్లు అనుకున్నాం. ఒకటి, ఈ శ్యామ్ చెప్తున్నట్టు ఐశ్వర్య బంగారం నగలు తీసుకొని కనుక వచ్చేసినట్టయితే అది ఆమెదా శ్యామ్ వాళ్ళదా అన్నది ఒక క్లారిటీ రావాలనుకున్నాం. తర్వాత అతను చెప్తున్నట్టుగా ఈమెకు ముందే కనుక పెళ్ళయి ఉండి ఇతనితో రెండో పెళ్లి చేసుకొని ఆ తర్వాత Ramesh అక్రమ సంబంధం పెట్టుకుంటే, ముందు పెళ్ళైనట్టుగా ఐశ్వర్య అడిగింది, నాకు ముందే పెళ్ళైంది కదా అంటున్నావు కదా, నువ్వు ప్రూఫ్లు చూపెట్టు. నాకు వేరే రిలేషన్ ఉంది అంటున్నావు కదా, ప్రూఫ్లు చూపెట్టు. నిన్నెవరో ఫోన్ చేసి బెదిరించారంటున్నావు కదా, ప్రూఫ్లు చూపెట్టు. నేను దేనికైనా రెడీ. బట్ నువ్వు నన్ను ఏ రకంగా హెరాస్ చేసావు ఏంటన్న దానికి సంబంధించి నా దగ్గర ప్రూఫ్ నేను అవి కూడా పెడతా బయట. పెళ్ళైనటువంటి కొద్ది రోజులలోనే నేను నీ నుంచి దూరంగా వచ్చాను అంటే ఎందుకు వచ్చాను? నీకు సెలూన్ ఉంది అన్నావు, బట్ ఆ సెలూన్ నువ్వు స్పాగా మార్చుతూ ఆ స్పాలో నేను వర్క్ చేయాలా? ఆ స్పాకి నేను ప్రమోషన్ చేస్తే ఆ స్పాకి ఎవరెవరో వస్తే నీ బిజినెస్ పెరిగిద్దా, అందుకు నన్ను చేసుకున్నావా? ఆ తర్వాత అదేమంటే అనుమానంతో నన్ను నానా నరకం చూపెడతా ఉన్నావు నువ్వు. నీలాంటి వాడి దగ్గర ఇంక ఎలా ఉండాలి నేను? అందుకే నేను అక్కడి నుంచి వచ్చాను.
నీతో నా వల్ల కానీ నేను ఉండలేను, నువ్వు ఎవరి మీద అయితే నిందలు వేస్తూ ఉన్నావో వాళ్ళు కూడా త్వరలో నీకు తగిన విధంగా బుద్ధి చెబుతున్నాడు మొన్న హింట్ ఇచ్చినట్టుంది. ఇక ఈరోజు Ramesh ప్రూఫ్లను తీసుకెళ్ళి పోలీసు ముందు సబ్మిట్ చేశాడు. సో నేను మరలా మాట్లాడతాను, నేను ఎవరిని సపోర్ట్ చేయను, ఏది నిజమని అనను. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఇక ముందు పెళ్లిళ్ళు చేసుకోవాలి అనుకున్న వారికి సంబంధించి పెళ్లికి ముందు ఏ ఎంక్వైరీ చేసుకుని పెళ్లి చేసుకోవాలి అండ్ ఎవరిని నమ్మాలి, ఎలా నమ్మాలి, ఏంటి చూసుకోండి. మొన్నటికి మొన్న ఐశ్వర్య కూడా అంటుంది ఏంటి, వైజాగ్లో అతను ఉండి వ్యాపారాలు ఏవో చూసుకుంటా అన్నాడు, నేను హైదరాబాద్ వచ్చి ఇక్కడ షూటింగ్లో అవి చూసుకొని వెళ్తా, నేను వైజాగ్ వెళ్తా, ఎంతసేపు ఫ్లైట్లో సజావుగా సాగితే కాపురం అనుకున్నాం. కానీ తన యొక్క స్పా బిజినెస్ కోసం నన్ను వాడుకుందాం అనుకున్నాడు. నాకున్నటువంటి క్రెడిబిలిటీ యూజ్ చేసుకొని ప్రమోషన్ చేసేసి ఇంకా అనకూడదు కానీ నన్ను వేరే వేరే రకాలుగా వాడదామని అనుకున్నాడు. చిచ్చి ఇటువంటి వాడితో నాకు భయం వేసి నేను పారిపోయి వచ్చాను. పారిపోయి కదా కానీ నేను వచ్చేసాను, నా షూటింగ్ నాకు అన్నట్టుగా ఆమె చెప్పుకుంటూ వచ్చింది. శ్యామేమో ఆ మమ్మల్ని మోసం చేసింది, చీటింగ్ చేసింది అంటూ ఉన్నాడు. అదేమంటే వాళ్ళ సంబంధాలు వీళ్ళ సంబంధాలు ఉన్నాయి, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి అన్నాడు. ఆ ప్రూఫ్లో నా అబద్ధం మార్ఫింగ్ అని చెప్పి ఈ రోజులు కేసు పెట్టారు. సో సొసైటీలో జరిగేవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన లైఫ్కి సంబంధించి కూడా ఎక్కడో చోట ఇంపాక్ట్ పడుతూనే ఉంటాయి. క్రాస్ చెక్ చేసుకుని ప్రతి మూవ్లో ప్రతి స్టెప్లో కూడా జాగ్రత్తగా అయితే ఉండండి.